ఏంటిది వరద బాధితులు ఇలా కొట్టుకుంటున్నారు? అయ్యో అయ్యో. అయిపోతా.
ఇది నేను తాగుతున్నాను, ఇది మా అబ్బాయి కోసం.
హాయ్ నిహార్.
హాయ్ గాయ్స్, ఇవాళ మేము బీచ్కి వెళ్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు నాలుగింటికి రోడ్డు మీద నుంచోబెట్టింది మా మరదలు.
ఎందు నుంచి పెట్టాను? బీచ్కి తీసుకెళ్తున్నాను.
సముద్ర స్నానానికి వెళ్తున్నాము బీచ్ కి, ఈతలు కొట్టడానికి.
ఆ, మరి ఇంకే ఈతలు కొట్టడానికా?
బీచ్కి తీసుకెళ్తుంది అయితే మేము, ఇది మాత్రం వీళ్ళు. అవును
ఆహా,
ఉడతాని
పకడ పకడ
లాగండి.
ఆగద్దే.
ఆ.
జరగమ్మా వయ్యారి.
హాయ్. ओए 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 ओए, क्या शेक देता है।
ఆతిం జాతిం
दो जी हाथ दो जी, चाची हाथ दो जी।
ఓకే.
రండి రండి రండి, దయచేయండి. क्या क्या रोती है? अब्बो, ये गोवा जाते हैं तो पापला क्या हो, गोवा बीच को जाते हैं मैं तुम लगा नम्मे चीराल बीच को जाते हैं सो।
फील होइंदे के
హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు Shehnaz, welcome back to our channel. చూస్తున్నారు కదా హడావుడి, తెల్లవారుజామున రెండు గంటలకి లేచి బీచ్కి వెళ్ళడానికి అని చెప్పేసి అందరూ రెడీ అయ్యి భోజనాలు అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని తోడి కోడళ్ళు ఆడపడుచులతో, అంటే ఈసారి పెద్దవాళ్ళు అయితే ఎవరు రావట్లేదు, అంటే అత్త మామయ్య వాళ్ళు, అమ్మ నాన్న వాళ్ళు. ఎందుకంటే సమ్మర్ కదా, ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళు రావడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నారు. సో అందుకని చెప్పేసి మేము తోడికోడళ్ళం, ఆడపడుచులం, వాళ్ళ పిల్లలు మా పిల్లలు అందరూ కలిసి అయితే ప్రయాణం స్టార్ట్ చేసాము. అయితే గత మూడు నాలుగు సంవత్సరాలుగా బాగా ట్రై చేస్తున్నాము సూర్యోదయం బీచ్లో చూడాలని చెప్పేసి. సరే ఈసారన్నా చూస్తామేమో చూద్దాం, ఎంత కష్టపడి బయలుదేరాం కనుక. పోయినసారి అయితే మరి పర్చూరులోనే చూసేసామన్నమాట సూర్యోదయం, మా ఆడపడుచు కొడుకు మ్యారేజ్కి వెళ్ళినప్పుడు. మరి ఈసారి తనకి కొడుకు కూడా పుట్టాడు. ఫస్ట్ టైం వెళ్తున్నా అనమాట తనకి అబ్బాయి పుట్టిన తర్వాత. సో చూద్దాం మనం చేరుకుంటామో లేదో సూర్యోదయానికి ముందుగా బీచ్కి. అయితే దారిలో ఇలా కరెంట్ ట్రాన్స్ఫార్మర్స్ ఉండే ఏరియా అయితే భలే లైటింగ్తో బాగా చక్కగా కనిపించింది. పిల్లలందరూ కూడా బాగా ఎదురు చూస్తున్నారు బీచ్కి ఎప్పుడు చేరుకుంటామా ఏంటి అని చెప్పేసి. నాకైతే ఒకటే టెన్షన్, ఇక్కడే తెల్లవారిపోయింది, ఇంకా మనం బీచ్కి చేరేసరికి సూర్యోదయం కూడా అయిపోయిద్దేమో ఈసారి అని చెప్పి కూడా. అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఆంజనేయ స్వామి విగ్రహం. ఇది నేను చాలాసార్లు అంటే ఈ విగ్రహం స్టార్ట్ చేసినప్పటి నుంచి జర్నీ చేస్తున్నప్పుడు ప్రతిసారి చిన్న చిన్న షార్ట్ వీడియోస్ అయితే తీసి పెట్టాను. బట్ ఇది పూర్తయ్యేలోగా మన ఫోన్లో మెమరీ అయితే ఫుల్ అయిపోయింది. ఇంకా సరేలే ఇది ఎప్పటికి పూర్తయిద్దో ఏమోలే అని చెప్పేసి రీసెంట్గా నేను డిలీట్ చేశాను. ఈరోజు తీరా చూస్తే అది కంప్లీట్గా పూర్తయి ఉంది. అయ్యో ఎందుకు డిలీట్ చేశానని చెప్పేసి రిగ్రెట్ అయితే అయ్యాను. ఇంకా ఫైనల్గా అయితే మనం పర్చూరుకి అయితే చేరాము. ఇంకా ఐదు గంటలు అయిందనుకుంటా. ఇంకా మనం చీరాలు కూడా వెళ్ళాలి. చీరాల రామాపురం బీచ్కి అయితే వెళ్తున్నాము. అందరూ తెల్లవారుజామునే లేచున్నారు కనుక ఇంకా లారీలోనే పడుకుంటున్నారు. ఇంతకీ చెప్పనే లేదు కదా, మా బావగారు లారీ డ్రైవర్. సో వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ లారీ తీసుకొచ్చారనమాట. ముందుగా మనం ఏదైనా కారు అలాంటివి మాట్లాడుకుని వెళ్దాం అనుకున్నాము.
పోండి పోండి, బ్రేక్ఫాస్ట్ చేసేవాళ్ళు పోండి. అయ్యో తినండి తినండి, బ్రేక్ఫాస్ట్ టైం, బ్రేక్ఫాస్ట్ టైం. వెళ్ళండి, బ్రేక్ఫాస్ట్ చేసేవాళ్ళు వెళ్ళండి ముందుకు. రే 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 హలాను కురేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, బీచ్కి వెళ్తున్నాము. ఇంకా దాని మధ్యలోనే లారీలోనే కూర్చొని బ్రేక్ఫాస్ట్ అయితే చేయడం స్టార్ట్ చేసాము. సూర్యోదయం బీచ్ లో చూద్దాం అనుకున్నాము, బట్ ఇక్కడే చూసేలాగున్నాము. ప్రతిసారి ఇలాగే ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, మనం బీచ్కి వచ్చేసాం. ఆడుకో.
బీచ్ అంతా ఉంది. సిక్స్ ఓ క్లాక్ అయింది మనం బీచ్కి రీచ్ అయ్యేసరికి. అంతా ఖాళీగా ఉంది, ఒక్క మనిషి ఒక్క పురుగు కూడా లేరు. బాగా ఎంజాయ్ చేస్తాం ఈ రోజు అయితే మనం.
సైడ్ కల్లా
చూడండి, దూకండి. బతాయి జాగ్రత్తగా ఎస్. దించండి అమ్మా, దించండి. ఈ పాపను దించండి, పాప దిగలేకపోతుంది, దించండి. ఎక్కండి ఎక్కండి.
డ్రైవర్ గారు ఎక్కారు.
డ్రైవర్ గారు ఎక్కారు, డ్రైవర్ గారి అన్నయ్య గారు ఎక్కారు. బ్రేక్ఫాస్ట్లు తినండి త్వరగా. నిహాలు, నిహాల్ బీచ్ ఆయా, నిహాల్ నిహాల్ బీచ్ ఆయా, దరాయా జీ
ఖాళీ खड़ो देखते उसको
कहता हूँ ना, जाग जाग को सो गए.
గుండు గుండు
ఇంకా సుడే
बीच का है जी, दरिया दरिया.
उमेश पैलेस कौन गए काढ़
గుండి.
निहाल फर्स्ट टाइम बीच को आए, फर्स्ट टाइम बीच को आए.
अदो अदो ओ दो पानी दा पानी पानी पानी
వద్దు వద్దు, హంటే కులేదివే.
स्पेशल कार्ड ये पानी
నిహాల్ నిహాల్ అవ్వదా? నిహాల్ అవ్వదా?
पानी दा पानी जिद्दू इधर हमें उधर है उधर है पानी उधर है लास्ट पानी
उधर है. और अब्बा शादी का लास्ट टाइम है, फिर गवाए <laughs> बीच को.
क्या है पानी का है
<laughs>
సమ్మర్ కదండి, ఇప్పుడు పిల్లలకి హాలిడేస్, బట్ పెద్ద పిల్లలకి ఏంటంటే కాలేజెస్ అవి స్టార్ట్ అవుతాయి. మళ్ళీ వేరే వాళ్ళు హాస్టల్స్కి వేరే ఊళ్ళకి అలా వెళ్ళాల్సి వచ్చింది. సో పిల్లలు గొడవ చేస్తున్నారని చెప్పేసి బీచ్కి అయితే రావడం జరిగింది. చీరాల్ రామాపురం బీచ్. పిల్లలు అయితే చూసారు కదా, మాకంటే ముందు వచ్చేసి ఎంజాయ్ చేస్తున్నారు. సన్ రైజ్ చూద్దామని అనుకున్నాము, బట్ కుదరలేదు. మేము వచ్చేసరికి సన్ రైజ్ అయిపోయింది కూడా. ఇది సెకండ్ టైం ట్రై చేసాము, ఈసారి కూడా రీచ్ అవ్వలేదు కరెక్ట్ టైంకి. సో ఎనీ బట్ ఇట్లా అయినా చూసాం కదా అట్లీస్ట్ అని చెప్పేసి హ్యాపీగా ఉన్నాము.
వీడియో బాగా లెంత్ అవుతుందని చెప్పేసి ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేయట్లేదండి. ఇది పార్ట్ వన్ మాత్రమే. పార్ట్ టూలో మీరు ఇంకా బాగా ఎంజాయ్ ఎంజాయ్ చేస్తారు. మేము బీచ్లో ఎలా ఎంజాయ్ చేసాము, బీచ్ నుంచి ఇంటికి వెళ్ళేలోపు ఏమేమి చేసాము, అసలు దారిలో ఏమేమి జరిగింది అనే డీటెయిల్స్ ఇంకా ఉన్నాయి. సో అవన్నీ మీకు ఒకే వీడియోలో చూపించలేకపోతాను, అందుకని చెప్పేసి పార్ట్ వన్ పార్ట్ టూ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. So to be continued, part two కోసం వెయిట్ చేయండి. పార్ట్ వన్ కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.
Hi friends బోలో.